Hi everyone, welcome back to our channel. నేను మీ Moulali surekha. So ఈ వీడియో ఏంటంటే కార్తీక పౌర్ణమి చివరి రోజు ఇది వీడియో వచ్చేసి శివయ్యను మా గల్లీలో ఊరేగించిండ్రు. సో ఎంత బాగుందంటే అంత బాగుంది. శివయ్యను పార్వతీదేవి చూడడానికి చాలా మంచిగా అనిపించింది. సో మీరు కూడా చూసేయండి, వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు వీడియో నచ్చినట్లయితే please like, share, please do subscribe to my channel Moulali Surekha. ఓకేనా, బాయ్ బాయ్.
ఫ్రెండ్స్, వీడియో వచ్చేసింతే. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do follow for more videos. Bye bye. Shambho Shankara. Shambho Shankara. Shambho Shankara. Om నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.